అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. కేంద్ర కేబినెట్ బడ్జెట్లో నరేంద్ర మోడీ గారు పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను pan card two point O అనే ప్రాజెక్ట్కి అయితే ఖర్చు అయితే చేయబోతున్నారు. మీ అందరికీ కూడా ఒక డౌట్ అయితే రావచ్చు. ఆ డౌట్ దేని గురించి అంటే, ఆల్రెడీ మన అందరికీ కూడా పాన్ కార్డ్స్ అనేవి ఉన్నాయి కదా, మళ్ళీ pan card two point O project ఏంటని చెప్పేసి మీ అందరికీ కూడా ఒక డౌట్ అయితే ఆల్రెడీ వచ్చేసి అయితే ఉంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే అసలు ఈ pan card two point O అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, మరి మనకు ఆల్రెడీ pan card ఉంది కదా, మళ్ళీ మనం కొత్తగా పాన్ కార్డ్కి అప్లై చేయాలా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, రీసెంట్లీగా జరిగిన క్యాబినెట్ భేటీలో బ్రాడ్కాస్టింగ్ మినిస్టర్ అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారు మనకు అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఈ అనౌన్స్మెంట్ దేని గురించి అంటే, pan card two point O ఈ ప్రాజెక్టుకు సంబంధించి పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలకు నరేంద్ర మోడీ గారు ఆమోదముద్ర వేశారని చెప్పేసి ఇప్పుడు నేను మీకు దీని యొక్క ప్రత్యేకతలు ఏంటో చెప్తాను. So pan card two point O ప్రాజెక్టులో భాగంగా ఇకపై ఇష్యూ చేయబోయే పాన్ కార్డులో ఎంబోడెడ్ క్యూఆర్ కోడ్ అయితే వస్తాయి. పాన్ కార్డు యూజర్లకు ఈ క్యూఆర్ కోడ్ మెరుగైన సేవలు పొందడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మన యొక్క pan card మీద ఒక క్యూఆర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ క్యూఆర్ ఉన్నటువంటి ఏదైతే pan card ఉందో ఇవన్నీ కూడా మనకు two point O pan card కింద మనకు పరిగణించడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా సో మనం సులభతరంగా మన యొక్క సేవలను మనమైతే ఫాస్ట్గా చేయొచ్చు అని చెప్పేసి మనం చెప్తున్నారు. ప్రభుత్వం అందించే పలు సేవల్లో ప్రస్తుతం డిజిటల్ ఫార్మాట్ ద్వారా అప్లై చేసేందుకు, అర్హత పొందేందుకు, లబ్ధి పొందేందుకు ఈ pan card two point O ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనం పాన్ కార్డ్ని సబ్మిట్ చేయాలంటే సో మనం సులభతరం అవ్వడం కోసం ఈ క్యూఆర్ని మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు చెప్తున్నారు. ఎకో ఫ్రెండ్లీ, సెక్యూర్, ఫాస్ట్గా పాన్ కార్డ్ సేవలను అందించడంపై ఈ pan two point O project focus అయితే పెట్టడం జరిగింది. మనకి ఇది ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా సెక్యూర్గా ఉంటుందని చెప్పేసి, ఫాస్ట్గా సేవలు కూడా అందిస్తుందని చెప్పేసి మనకు వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఇక pan card two point O pan కార్డ్ని మనం తీసుకోవడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో నేను మీకు అయితే చెప్తాను. ట్యాక్స్ పేయర్స్ రిజిస్ట్రేషన్ సేవలు మనకు ఫాస్ట్గా అయితే కొనసాగుతాయి. ఇక యూజర్ ఫ్రెండ్లీగా అయితే మనమైతే పొందొచ్చు. ఎలాంటి అదనపు రుసుము చెల్లించాల్సిన అవసరం లేకుండా ప్రస్తుతం ఉన్న పాన్ కార్డు యూజర్లు కూడా pan టూ పాయింట్ ఓకి అయితే మీరు అప్గ్రేడ్ అయితే అవ్వచ్చు. ఇక పాన్ కార్డ్ టూ పాయింట్ ఓకి కార్డు పొందడం కోసం మళ్ళీ కొత్త పాన్ కార్డు కోసం మనమైతే అప్లై చేసిన అవసరమే లేదు. క్యూఆర్ కోడ్తో కూడిన పాన్ కార్డును యూజర్లు అయితే పొందవచ్చు. ప్రస్తుతం మన దేశంలో డెబ్బై ఎనిమిది కోట్ల పాన్ కార్డులు అయితే ఉన్నాయి. సో ఇందులో మనకు దాదాపుగా తొంభై ఐదు శాతం మంది సో ఇండివిజువల్ అంటే ఎవరికి వారే పాన్ కార్డు తీసుకునే వాళ్ళైతే ఉన్నారు. ఇప్పుడు మనం pan card two point O అంటే విత్ క్యూఆర్ కోడ్తో కొత్త పాన్ కార్డుకి ఎలా అప్లై చేయాలో చెప్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్ సెర్చ్ బార్లోకి వచ్చేసి N S D L pan card apply అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ మనకు అప్లికేషన్ టైప్ చూపిస్తూ ఉంటుంది. New PAN Indian citizen, new PAN foreign citizen, changes or correction in existing PAN data అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరేం చేయాలంటే లాస్ట్ వన్ కనిపిస్తుంది కదా, changes or correction in existing PAN data అని చెప్పేసి ఇక్కడ మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని కేటగిరీ దగ్గర ఇండివిజువల్ పెట్టుకోవాలి. టైట్లు సో మీరు శ్రీ మన మేల్ అయితే శ్రీ అని పెట్టుకోండి, సో ఫీమేల్ అయితే శ్రీమతి అని పెట్టుకోండి మ్యారేజ్ అయిన వాళ్ళు. సో మ్యారేజ్ అవ్వకపోతే కుమారి అని చెప్పేసి మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు నేమ్ ఇచ్చేయండి, పాన్ కార్డు ఎలా ఉందో అలా. తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి మెయిల్ ఐడి ఇచ్చేసి మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. తర్వాత మీరు ఇండియా వాళ్ళ లేకపోతే వేరే వాళ్ళని అడుగుతారు. సో మీరు ఇండియా అయితే ఎస్ మీద ట్యాప్ చేయండి, కాకపోతే నో మీద ట్యాప్ చేయండి అనమాట. సో ఇక్కడ మనకు పాన్ కార్డ్ నెంబర్ అడుగుతారు. ఇక్కడ మీరు టిక్ బాక్స్ టిక్ ఇచ్చేసి మీరు పేమెంట్ చేసినట్లయితే మీకు కొత్త పాన్ కార్డు సో మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఇష్యూ చేయడం జరుగుతుంది అనమాట విత్ క్యూఆర్ కోడ్తో. అదే మనకు pan card two point O అనమాట. ఇది మనకు ఒక వెబ్సైటు, మరో వెబ్సైట్ కూడా ఉంది. సో మనకు యూటీఐ వెబ్సైట్ సంబంధించి యూటీఐ pan card apply అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ చేయండి. నేను మన వీడియోస్ డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు భయపడాల్సిన పని లేదు. సో ఇక్కడ మనకు apply for new or correction కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం కరెక్షన్ అయితే పెట్టుకోవచ్చు, సేమ్ అనమాట, పెద్ద ప్రా కష్టమేం కాదు. సో మీరు ఎవరైనా ఇలా ఇబ్బంది పడుతున్నట్లయితే మన వీడియో డిస్క్రిప్షన్ అయితే మన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీ అందరూ తెలిసిందే మన పాన్ కార్డ్ సెంటర్ అని చెప్పేసి. సో మీరు మనకు కనుక వాట్సాప్ చేసినట్లయితే మేము లేటెస్ట్ పాన్ కార్డు మీద అయితే అప్లై చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ pan card two point O so దీనికి సంబంధించి మీకు ఫుల్ క్లారిఫికేషన్ అయితే ఇచ్చారనుకుంటున్నాను. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.